Hello viewers, welcome back to Lavanya randoms. Nix కలెక్షన్స్లో ఉన్నాం ఇవాళ. ఇక్కడ trending three piece sets and అలాగే కుర్తీస్ టాప్స్ అన్ని కూడా చూడబోతున్నామండి. సో ఇదండి కంప్లీట్ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సో అనగానే సో అంత ట్రెడిషనల్ కలర్ గా ఇది ఫుల్ లెంత్ ఫ్రాక్ part చూడండి.
Alternate and neck hands
స్క్రీన్ షాట్స్ తీసుకోండి డ్రెస్ది. సో ఇలాంటివి ఏంటంటే కలర్స్ చూసి సో వర్క్ అయితే మాత్రం భలే ఇచ్చారు, అందరికీ నొప్పేస్తుంది కలర్ అయితే మంచిగా ఉంది.
design కూడా ఇచ్చారు.
మీకైతే క్లియర్గా అన్ని వన్ బై వన్ చూపించేస్తాను, ప్రైసెస్ సహా మీకు చెప్తాను. మీరైతే విజిట్ చేయొచ్చు. ఇది కేపీహెచ్పి రోడ్ నెంబర్ టూలో ఉంటుంది shop. K P H B colony metro station ఉంది కదండి, ఎగ్జాక్ట్లీ కొంచెం లోపలికి రాగానే బ్లౌజ్ వరల్డ్కి ఆపోజిట్లో ఉంటుంది. ఎగ్జాక్ట్లీ బ్లౌజ్ వరల్డ్కి ఆపోజిట్లో నిక్స్ కలెక్షన్ అని బోర్డు ఉంటుంది. మీరు అది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, వచ్చేయచ్చు. అండ్ రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు అండి. Because మనకి మంచి మంచి మోడల్స్ అయితే ఇవాళ మనకి చూపించబోతున్నారు. అన్నీ కూడా మీకు ట్రెండింగ్ అనమాట. కలర్స్ నచ్చేస్తాయి, డిజైన్స్ కూడా నచ్చేస్తాయి. క్లియర్గా చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకుండా. నచ్చిన వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోండి, మీ ఇంటికి కొరియర్ చేసేస్తాము. సో స్టార్ట్ చేద్దాము. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. త్రీ పీస్ సెట్స్ అండి ఇవి, పార్టీ వేర్ లుక్ వచ్చేస్తాయి. సో ఫస్ట్ మోడల్ ఇదైతే అనార్కలి స్టైల్లో ఇచ్చారు. నేను చూడగానే నార్మల్ స్ట్రైట్ కట్ కుర్తీ అనుకున్నాను, బట్ అనార్కలి మోడల్ చాలా డిఫరెంట్గా ఉంది, new style. So yoke part అంతా వచ్చేసరికి మంచి బీడ్స్ తోటి ఇచ్చేసారు. బీడ్స్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్ హైలైట్ చేశారు. హ్యాండ్స్కి కూడా ఇలా గొట్టపత్తి లేస్ వస్తుందండి. అండ్ కింద బార్డర్లో కూడాను సేమ్ మనకి దుప్పటా ఏదైతే ఫ్యాబ్రిక్ వస్తుందో డిజైన్ దాంతోనే విత్ గోటపత్తి కూడా హైలైట్ చేశారు. కలీ ప్యాటర్న్ ఆఫ్ స్టిచ్చింగ్ చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు చూడగానే ఈ మోడల్లో ఉంటుందని. ఇది కింద మనకి బాటమ్ వస్తుంది అండ్ దుప్పటా దుప్పటా వచ్చేసరికి మంచి ప్రింటెడ్లో ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్ లైట్ షేడ్ అనమాట. మొత్తం సెట్ లుక్ అయితే ఇలా ఉంటుంది. సైజెస్ అన్నీ ఉంటాయి. మీకు ఈ డ్రెస్ ఏదైనా నచ్చింది అనుకుంటే దానిలో సైజ్ ఎంక్వైరీ చేయండి, ఆ సైజ్ మీకు వెంటనే కొరియర్ చేస్తారు. సో ఇదండి కంప్లీట్ లుక్ వచ్చేసరికి. డార్క్ గ్రీన్కి దుప్పట లైట్ షేడ్లో ఇచ్చారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇది మనకి two thousand six hundred and ninety five rupees, two thousand six hundred ninety five rupees. Shipping extra ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. సో ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ ఇంకా ఉన్నాయి, చూద్దాము వన్ బై వన్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది. సో ఇది ఏంటంటే లైట్ మనకి పర్పుల్ షేడ్లో వస్తుందండి. అండ్ యోక్ పార్ట్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ అండ్ అలాగే రియల్ మిర్రర్స్ ఇచ్చారు. స్ట్రైట్ కట్ ఇది. ఇందాక చూసింది ఏంటంటే మనకి అంబ్రెలా కటింగ్ వచ్చింది కదా, ఇది స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ ఇలా వస్తుంది. Bottom and dupatta, bottom and dupatta. ఇది దుప్పటా కూడా సెల్ఫ్ వస్తుంది అండ్ సీక్వెన్స్.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలా వచ్చేస్తుందండి మొత్తం సెట్ వచ్చేసి. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేయండి నచ్చిన ఐటమ్ని. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి two thousand ninety five rupees. Three piece set ఇది ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. క్వాలిటీలో మీకు డౌట్స్ అవసరం లేదు. అండ్ డిజైన్ కూడాను అండి, మనకి మార్కెట్లో చూసేవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. సో ప్రైజెస్ కూడా మనం కంపేర్ చేయకూడదు. నెక్స్ట్ కలర్ మంచి మస్టర్డ్ ఎల్లోలో. సో నెక్ పార్ట్ మాత్రం చూసారా చాలా గ్రాండ్గా వచ్చింది. ఒక నెక్ పీస్ కనుక వేసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇక్కడ వరకు కూడా బుటీస్ ఇచ్చారు హిప్ వరకు. అండ్ దీనికి బాటమ్ అండి, బాటమ్ కూడా ఒకటి చూద్దాము. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది ఇది. And straight cut bottom with one side మనకి ప్లెయిన్ ఉంటుంది, వన్ సైడ్ స్ట్రెచ్ వస్తుంది ఇలాగా. అండ్ ఆల్సో వీటికి ఏంటంటే పాకెట్స్ కూడాను ప్రొవైడ్ చేశారు. సరే, దీనికి పాకెట్స్ లేవు. అండ్ సేమ్ దుప్పటా, ఇందాక మనం ఎలా అయితే దుప్పటా చూసామో అదే స్టైల్లో దుప్పటా వస్తుంది ఇలా. కలర్ అయితే చాలా బాగుంది. సో అకేషన్స్కి ఏమైనా వేసుకొని వెళ్ళడానికి మనకి శుభం అంటాం కదా, అంటే ఎల్లో అనగానే, సో అంత ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది ప్రైసింగ్ కూడాను two two ninety five rupees, two thousand two hundred ninety five rupees. Sizes ఉంటాయండి. సో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్లో షేర్ చేసేసి స్క్రీన్ షాట్ తీసుకొని సైజ్ అడగండి, సైజ్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపించేస్తారు. And one more colour, royal blue. Royal blue అనొచ్చు లేదా పర్పుల్ షేడ్ కొంచెం మిక్స్లో ఉందన్నమాట. అండ్ నెక్ పార్ట్ చూడండి, నేను చెప్తున్నానని కాదు, మీరైతే డిజైన్ చూడొచ్చు, అంత బాగుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ బాటమ్ ఇది దుప్పటా కూడా చూసారా, లైట్ షేడ్స్లో వచ్చింది దుప్పటా. నేనైతే ఓపెన్ చేస్తాను ఒకసారి. లెహరియా స్టైల్లో ఉంది, జిగ్జాగ్లో వచ్చేస్తుంది ఇలా. సో ఇలాంటివి ఏంటంటే కలర్స్ చూసి వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అండ్ వేసుకున్నప్పుడు కూడా బాగా హైలైట్ అయిపోతారు ఏదైనా ఈవెంట్లో. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి two five ninety five rupees అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో మీకు వేసుకున్నప్పుడు ఏంటంటే ఆ లుక్, డిగ్నిఫైడ్ లుక్ కూడా వచ్చేస్తుంది. And next colour black. ఈ పీసెస్ అన్ని రెడీగా ఉన్నాయి. ఇవే కాకుండా మనకి ఇక్కడ కుర్తీస్ ఉంటాయి, లెహెంగాస్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. సో రెడీమేడ్ సెక్షన్ కూడా ఉంది వీళ్ళకి, మొత్తం హెవీ పార్టీ వేర్లో. మీకు అవి కూడా విజిట్ విజిట్ చేస్తే ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి నెక్స్ట్ వెరైటీ అండి, బ్లాక్ కలర్లో ఫ్రంట్ అంతా కూడా మనకి మంచి కలంకారీ స్టైల్లో ఇచ్చారు వర్క్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, లైట్ సీక్వెన్స్ ఇచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ ఇది స్మూత్ ఉంది. ఇంకా బాటమ్ అండ్ దుప్పటా కలంకారీ స్టైల్లోనే దుప్పటా కూడా హైలైట్ చేశారు.
ఇలా వస్తుందండి. దుప్పటాకి ఏంటంటే మొత్తం టాప్ టు బాటమ్ ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ కూడా గోటాపత్తి తోటి హైలైట్ చేశారు దుప్పటాని. This is the complete look. And ఇది ప్రైసింగ్ వచ్చేసరికి టూ ఫైవ్ ఫైవ్ జీరో. ఇలాంటివి చాలా మోడల్స్ ఉన్నాయి, మీరైతే స్కిప్ చేయొద్దు. అండ్ ఇది నెక్స్ట్ వన్ మనం చూస్తుంది ఫ్రాక్ మోడల్లో అండి. మంచి olive green frock model, Naira cut వస్తుంది ఇది. ఫ్రంట్ వచ్చేసరికి వీనెక్ చేసి వర్క్ హైలైట్ చేశారు. And three by fourth hands వచ్చేస్తాయి, సైడ్ కట్స్ వస్తుంది ఇది ఇలాగా బాటమ్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. దుప్పటా కూడాను లైట్ అండ్ డార్క్ షేడ్స్లో ఇచ్చారు. అందరికీ నొప్పేస్తుంది కలర్ అయితే లైట్ షేడ్లో. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి టూ ఫైవ్ ఫైవ్ జీరో అండి. అండ్ నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసరికి బాటిక్ ప్రింట్ అంటాం కదా, ఆ ప్రింట్లో వస్తుంది. మరూన్ రెడ్డిష్ కలర్, సో ఆ కాంబినేషన్లో. అండ్ దీనికి కూడా వీనెక్ వస్తుంది ఫ్రంట్ సైడ్. మనకి ఏంటంటే కట్స్ వచ్చేసి స్ట్రైట్ కట్ కదా, లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అండి, త్రీ బై ఫోర్త్. మంచిగా ఉంటుంది కలర్ కూడా వేసుకుంటే. సో షాపింగ్స్కి అవుటింగ్స్కి కంఫర్టబుల్గా ఉంటాయి. ప్రింటెడ్ బాటమ్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. దుప్పటా కూడా పెద్ద లెంత్ ఉందండి, మీరు టూ సైడ్స్ వేసుకున్నా కూడా ఫుల్ సరిపోతుంది, అంత పెద్దగా ఉంది దుప్పటా అయితే. అది బ్రాండెడ్ వాటికి మనకి రెగ్యులర్గా అంటే డూప్లికేట్స్కి అదే డిఫరెన్స్ వస్తుంది. దుప్పటాస్లో, ఫ్యాబ్రిక్స్లో, బాటమ్స్లో వాటిలో తెలుస్తుంది అనమాట డిఫరెన్స్. కంప్లీట్ లుక్ ఇదండి, చాలా పెద్ద దుప్పటా. అండ్ ప్రైసింగ్ వచ్చేసరికి ఇది just sixteen ninety five rupees, only sixteen ninety ఫైవ్లోనే. So దాని మీద మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో ప్రతి ఐటమ్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మన వ్యూవర్స్కి చూసి కనుక మీరు వస్తే ఇక్కడికి మీరు లొకేషన్ పట్టుకొని వచ్చేస్తే, స్క్రీన్ షాట్స్ పెట్టుకొని కనుక వస్తే మీకు వెంటనే డిస్కౌంట్ అనేది అప్లై అవుతుందండి. అండ్ వన్ మోర్ మంచి లెమన్ ఎల్లో గ్రీన్ షేడ్లో ఉందన్నమాట మిక్స్. ఇదేంటంటే frock model again, side cuts లేవు. అండ్ వీనెక్ ఇచ్చారు, యాపిల్ కట్ వస్తుంది ఇక్కడ. వర్క్ మాత్రం చాలా బాగుందండి. హ్యాండ్స్ ఇలా వచ్చేస్తాయి. అండ్ కాంబినేషన్ దీనికి బాటమ్ ప్లెయిన్ వస్తుంది, దుప్పటా కాంట్రాస్ట్ డార్క్ గ్రీన్లో తీసుకున్నారు. దుప్పటాస్ అయితే చాలా బాగున్నాయండి. ప్రింటెడ్ వస్తుంది దుప్పటా అంతా కూడా ఫాల్ ప్రింట్ తోటి. అండ్ కంప్లీట్ లుక్ అయితే ఇది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి డ్రెస్ది, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్. పర్పుల్ కలర్లో యోక్ పార్ట్ వరకు మొత్తం మిర్రర్స్ తోటి హైలైట్ చేశారు. అండ్ ఇది సైడ్ కట్స్ వచ్చేస్తాయి, Alia cut, sorry Naira cut ఇలా వస్తుంది వర్క్ అనేది. And all over capsule print continue అవుతుంది డ్రెస్కి. బాటమ్ అండ్ అలాగే దుప్పటా. ఇది దుప్పటా అండి. సో దుప్పటా అయితే చాలా బాగుంది, అసలు ఎంత పెద్దగా ఇచ్చారో. ఇక్కడేమో మొత్తం లెహరియా స్టైల్లో వచ్చింది, కింద ఫ్లోరల్ వచ్చేస్తుంది. ఇది ఎగ్జాక్ట్లీ కలర్ బాగుందండి. నాకు దుప్పటాస్ అయితే చాలా బాగా నచ్చాయి, సో మీకు కూడా నచ్చచ్చు. ఇలా ఉంటుంది లుక్ అయితే. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసి fifteen ninety five only, again only fifteen ninety five. Sizes ఉంటాయి, మీరు సైజెస్ డ్రెస్ స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ అడిగేయండి. లావెండర్ కలర్లో చూస్తున్నాం ఇప్పుడైతే, ఇలా వస్తుందండి లావెండర్ షేడ్లో. కింద వరకు కూడా కంటిన్యూ అవుతుంది థ్రెడ్ వర్క్, వైట్ కలర్లో వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా బాటంలో వస్తుంది ఇలాగ వర్క్, టూ హ్యాండ్స్కి వస్తుంది. లోపల వచ్చేసరికి లైనింగ్ లేదండి, ఫ్యాబ్రిక్ మనకి మందంగా ఉంది. బాటమ్కి కూడా కంటిన్యూ అవుతుంది వర్క్. అండ్ ఇది వచ్చేసరికి dupatta, chinon dupatta. This one colour చాలా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇది only for seventeen fifty rupees. Screen shots తీసుకోండి, డ్రెస్సెస్ని తీసుకొని మీరు వాట్సాప్ చేసేయండి. సో మనకి స్టార్టింగ్ థౌజండ్ రూపీస్ నుంచి కూడా ఉంటాయి ఇక్కడ సెట్స్ అనేవి. మనం ఏంటంటే అన్ని రేంజెస్లో కవర్ చేస్తున్నాం, because ఒక్కొక్కరిది ఒక్కొక్క రిక్వైర్మెంట్ కదా. కొంతమంది గ్రాండ్గా కావాలంటారు, కొంతమంది సింపుల్ సింపుల్గా కావాలి అంటారు. సో అన్ని వెరైటీస్లో ఇక్కడ దొరుకుతాయి. ఇది స్ట్రైట్ కట్ అగైన్, స్ట్రైట్ కట్లో డార్క్ బ్లూ అండి, టీల్ బ్లూ అంటాం కదా, ఆ బ్లూ వస్తుంది. అండ్ you షేప్లో వర్క్ ఇచ్చారు ఇక్కడంతా, షో బటన్స్ ఇచ్చారు. అండ్ లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు దీనికి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. బాటమ్ బాటమ్ జెగ్గిన్ స్టైల్లో ఉంది దీనికి. అండ్ దుప్పట్టా అండి, ఓ దుప్పట్టా చాలా పెద్దగా ఉంది అసలు. ఇంత పెద్ద దుప్పట్టా మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. అండ్ మధ్యలో సీక్వెన్స్ కూడా ఇలా వచ్చేస్తుంది. డార్క్ బ్లూ, ప్రైస్ వచ్చేసరికి only fifteen ninety five rupees ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, అగైన్ మళ్ళీ చెప్తున్నాను. లేదా షాప్ విజిట్ చేస్తే మీరు ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు. మనం జస్ట్ వీడియోలో మహా ట్వంటీ టు థర్టీ మోడల్స్ మాత్రమే చూపిస్తాం కదా. మీరు ఇంకా మోడల్స్ చూడాలంటే షాప్ విజిట్ చేయండి. కేపీహెచ్పి రోడ్ నెంబర్ టూలో కొంచెం బ్లౌజ్ వల్కి ఆపోజిట్లో ఉంటుంది షాప్. ఇది వచ్చేసరికి వైట్ కలర్, వైట్ కలర్ మీద మొత్తం క్యాప్సిల్ ప్రింట్ అండ్ ఇక్కడంతా కూడా వర్క్ వస్తుంది, బీడ్స్ వర్క్ వస్తుందండి నెక్ పార్ట్లో.
with three by four sleeves and hands ఇలాగా. ఇదేమో బాటమ్ ప్రింటెడ్ దుప్పటా ఇది ఇలా వచ్చేస్తుంది. ఇలా ఇదైతే కొంచెం మనకి ట్రావెలింగ్కి కానీ రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ మొత్తం సెట్. దాని మీద మళ్ళీ టెన్ పర్సెంట్ ఉంది, అది మర్చిపోవద్దు. సో మనం ప్రైస్ చెప్తున్నాం కదా అనుకోవద్దు, దాని మీద టెన్ పర్సెంట్ ప్రతి డ్రెస్ మీద అప్లై అవుతుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇవి మనకి ఏంటంటే స్టార్టింగ్ రేంజెస్ అనమాట. ఇలా ఉంటుంది మొత్తం క్యాప్సుల్ ప్రింటే. ఫ్రంట్ మనకి వి స్టైల్లో వస్తుంది work, three by fourth hands, ready to wear pieces అండి. జస్ట్ మీ సైజ్ వైజ్ తీసుకోవడం, వేసేసుకోవడం. Bottom printed bottom and dupatta వస్తుంది. సో దుప్పటాకి కూడాను ప్లెయిన్ కాకుండా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇలా వస్తుంది దుప్పటా. దుప్పటా అయితే చాలా బాగుంది. లైట్ కలర్ క్రీమ్ కలర్కి ఇవి సీక్వెన్స్ కంటిన్యూ అవుతుంది అనమాట. మీరు వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు ఈ dupattas. This one like this ఇలా వస్తుంది సెట్ అయితే. అండ్ ప్రైసింగ్ వచ్చేసరికి ఇది again eleven eighty five rupees, eleven hundred and eighty five రూపీస్లో ఇది వచ్చేస్తుందండి. మొత్తం సెట్ వస్తుంది మనకి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, సైజెస్ ఉంటాయి, దాని మీద మళ్ళీ టెన్ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఇవి వచ్చేసరికి ట్యూనిక్స్ అనమాట. Tunics frocks, knee length frocks ఇవి. చూడండి ఎంత బాగుందో ఇదైతే. సో వర్క్ అయితే మాత్రం భలే ఇచ్చారు, రియల్ మిర్రర్స్ తోటి అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఆల్సో బ్యాక్గ్రౌండ్లో వీవింగ్ కంటిన్యూ అయింది. అండ్ ఇక్కడ స్టెప్ వైజ్ వస్తుంది, కింద పాంపాం బాల్స్ అటాచ్ చేశారు, హ్యాండ్స్కి కూడా వస్తుంది. సో లుక్ అయితే మాత్రం బాగుంటుందండి. వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏదైనా స్క్రీన్ షాట్స్ కావాలన్నా కూడా మనం చూపిస్తాము ఇప్పుడు. సో ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా వాట్సాప్లో షేర్ చేయొచ్చు. ఇవైతే త్రీ బై ఫోర్త్ లెంత్ వచ్చేస్తుంది, లేదా కొంతమందికి నీ లెంత్ వరకు వస్తుంది. మీరు బాటమ్స్ కానివ్వండి అలా పేరప్ చేసుకోవచ్చు. ఇవి జరపరా. అండ్ ఇది ఫుల్ లెంత్ వస్తుంది, ఇది ఫుల్ లెంత్ అనమాట. సేమ్ వైట్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ అనమాట. బట్ ఇది ఏంటంటే టూ టైర్ త్రీ టైర్ అంటాం కదా, సో అలా వస్తుంది ఆల్టర్నేట్గా. ఇది ఫుల్ లెంత్ ఫ్రాక్, హ్యాండ్స్ లోపల ఉంటాయి, రియల్ మిర్రర్స్ అండ్ అలాగే థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫుల్ లెంత్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో బర్త్డేస్కి పార్టీస్కి వేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది ప్రైజింగ్ అయితే just fifteen fifty rupees long frock. And మనకి ట్యూనిక్ వచ్చేసరికి లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్. ఇందాక చూసాం కదండి, ఇది లెవెన్ నైంటీ ఫైవ్. సైజెస్ ఉంటాయి వీటిలో కూడాను. ఇవన్నీ కూడా కుర్తీస్ అనమాట, సింగిల్ పీసెస్.
మోడల్కి మీకు కొన్ని చూపిస్తున్నాం. ఇది ఆలియా కట్లో జార్జెట్ ఫ్యాబ్రిక్. అండ్ మొత్తం కూడా చూసినట్లయితే సెల్ఫ్లో సాటిన్ లైన్స్ వచ్చేస్తాయి, డిజిటల్ ప్రింట్ ఉంటుంది, లోపల లైనింగ్ వచ్చేస్తాయి. కంప్లీట్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఇదైతే. అండ్ ఇక్కడంతా బీట్స్ వచ్చాయి హెవీగా. హ్యాండ్స్ కూడా వీటికి లోపల ఉంటాయండి. Just thousand twenty five rupees only. Alia cut వస్తుంది, సైడ్ కట్స్ కూడా లేవు దీనికి. సో సింగిల్ ఫ్రాక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి స్ట్రైట్ కట్ కుర్తీస్ కొన్ని అలా చూపిస్తున్నాను. విత్ లెగ్గిన్స్ మీరు పైరప్ చేసుకోవచ్చు. బేసిక్ మోడల్స్లో ఉండేవి just three sixty rupees. Hands వస్తాయి వితౌట్ లైనింగ్, మనకి మల్టీ కలర్ డిజైన్ వస్తుంది బ్యాక్ ఫ్రంట్ మొత్తం. అండ్ ఇది వన్ మోర్ వెరైటీ. బేసిక్ మోడల్సే కాకుండా ఇలా మనకి ట్రెండీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూసారా, ఫ్లిప్లో వస్తుంది ఇట్లాగా, లోపల ఏం కనిపించదు బట్ ఫ్లిప్ స్టైల్ ఉంటుంది అంతే. సైడ్ కట్స్ వస్తాయి అండ్ ఫ్రంట్ మనకి డిజైన్ కూడా ఇచ్చారు, మంచిగా ఉంది విత్ హ్యాండ్స్. అండ్ ఇది pricing eight forty five rupees single kurti. Next one వచ్చేసి ఇదండి, మంచి షేడ్, మంచి కలర్, లైట్ కలర్. ఇది ఏ లైన్ కుర్తీ వస్తుంది. షో బటన్స్ వచ్చేసాయి, మిడిల్ స్లిట్ వస్తుంది, సైడ్ స్లిట్స్ లేవు కానీ మిడిల్ స్లిట్ ఇచ్చారు విత్ పాకెట్ అండి. ఇది ఏ లైన్ అంటే పాకెట్ ఉంటేనే మనకి అందం ఉన్నట్లు ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది ప్రైజింగ్ వచ్చేసి only at eight forty five rupees అండి. ప్రైజెస్ అన్నీ చెప్తున్నాను కదా, క్లియర్గా వినండి. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఫ్రాక్ మోడల్. ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే స్మోకీ స్టైల్లో ఇలా మనకి ఫ్రంట్ వరకు స్ట్రెచ్ ఉంటుంది, అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది డ్రెస్ అంతా. ఫ్రాక్ మోడల్ అగైన్. ఇది కూడా లెంత్ మనకి యాంకిల్ లెంత్, ఇంకా కొంతమందికి ఫుల్ లెంత్ కూడా వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి only at six ninety five అండి, సిక్స్ నైంటీ ఫైవ్లోనే ఇది. సో ఇది వన్ మోర్. ఇది ఏంటంటే నైరా కట్ అండి ఇది. సో సైడ్ స్లిట్ వస్తుంది నైరా కట్లో, ఫ్రంట్ అయితే రియల్ మిరర్స్ ఇచ్చేసారు, three by four sleeves. Price only eight eight forty five rupees. ఇది కూడా ఇవన్నీ ఫ్యాబ్రిక్ బాగుంటాయి మనకి, లో క్వాలిటీ కాదు. మీకు ఏంటంటే లో క్వాలిటీలో కొన్నా కూడా మహా అయితే వన్ ఆర్ టూ టైమ్స్ వేస్తారు, తర్వాత మీకు ఫిట్టింగ్ సెట్ అవ్వదు, ఫ్యాబ్రిక్ పాడైపోతుంది. ఇవి అనుకోండి లాంగ్ టర్మ్ యూస్ చేసుకోవచ్చు. One more straight cut kurti. So ఇలాంటివి అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి మనకి సెక్షన్ వైజ్ పెట్టున్నాయి షాప్లో. మీరు స్ట్రైట్ కట్స్ కావాలంటే స్ట్రైట్ కట్స్ అడగచ్చు వచ్చి, దాన్ని బట్టి చూపిస్తారు. అండ్ సెట్స్ కావాలంటే అలా చూపిస్తారు, ఫ్రాక్స్ కావాలంటే అలా అన్నీ. One more straight cut.
ఇది కూడా స్ట్రైట్ కట్ లోనే మిడిల్ స్లిట్ వస్తుంది, సైడ్ స్లిట్స్ కూడా వస్తాయి. సో ఇలాంటి డిఫరెంట్ నెక్స్ట్ కలెక్షన్స్ లో అయితే చూసాం కదండి, sets, dresses, set, normal kurtis అన్నీ ఉన్నాయి.
వెరైటీస్ కలెక్షన్స్.
అంతా కూడా బాంబే కలెక్షన్ అనమాట మనకి ఇక్కడ కనిపిస్తుంది. లోకల్ కలెక్షన్ కూడా కాదు. సో ఫ్యాబ్రిక్ బాగుంటుంది. And also stock every fifteen డేస్కి అప్డేట్ అవుతుంది. సో ఇవాళ చూసింది మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కనిపించదు, అలా అప్డేట్ చేస్తూ ఉంటారు స్టాక్ని. సో రండి షాప్కి, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండ్ ప్రతి ఐటమ్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అప్లై అవుతుంది. సో వచ్చి పర్చేస్ చేసుకోండి. అండ్ ఆల్సో షిప్పింగ్ కావాలన్నా కూడా షిప్పింగ్ చేస్తారు. సో ఈ ఆఫర్ని అవైల్ చేసుకోండి, పర్చేస్ చేసుకోండి.